Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను ఫాలో అయ్యే కొన్ని కిచెన్ టిప్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కందిపప్పు తెచ్చుకుంటాము, ఒక్కోసారి అది మంచిది రాక ఎంతకి ఉడకదు. అలాంటప్పుడు ఏంటంటే పప్పు ఉడకబెట్టే ముందు వంట నూనె కొంచెం యాడ్ చేసి ఉడకబెట్టుకున్నట్లయితే మెత్తగా ఉడుకుతుంది. మనం పాలు వేడి చేసేటప్పుడు సమ్మర్లో అయితే ఒక్కోసారి విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోకుండా ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టినప్పుడు మనకు అర్థమవుతుంది, అది చిన్న సౌండ్ చేస్తుంటుంది. అలాంటప్పుడు ఒక చిటికెడు వంట సోడాని కనుక వేసి బాగా మిక్స్ చేస్తే పాలు అనేవి అస్సలు విరగవు. ఇంకా కుక్కర్ ఒక్కొక్కసారి మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఇలా విజిల్ వచ్చేసి మూతంతా పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా విజిల్ పెట్టకుండా ఫస్ట్ దాని మీద టిష్యూ పేపర్ ఉంచేసి పైన విజిల్ కనుక పెట్టుకుంటే ఏదైనా కొంచెం లీక్ అయితే అంత పేపర్ కంటుకుంటుంది, మూతంతా మనకి అయిపోయి మనం క్లీన్ చేసుకోవాల్సిన కష్టం లేకుండా ఉంటుంది. నెక్స్ట్ కుక్కర్ విజిల్లు ఒక్కోసారి తొందరగా రావు. అలా కాకుండా వెంట వెంటనే విజిల్లు రావాలంటే పైన మనం ఒక గరిటె కనుక బోర్లిస్తే మనకి విజిల్లు అనేవి తొందరగా వచ్చేస్తాయి. మనం మార్కెట్లో వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం కదా, టమాటాలు కూడా వాటితో పాటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అలా కాకుండా టమాటాలను అయితే అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బయటనే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉండాలంటే టమోటాని ఇలాగ బోర్లిచ్చి కనుక ఉంచుకున్నట్లయితే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. ఇంకా కొత్తిమీరను ఎంత జాగ్రత్తగా మనం స్టోర్ చేసుకున్నా కానీ అది పాడైపోతుంది. అది పాడవకుండా ఉండాలంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ ఏదైనా బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసేసి ఈ కొత్తిమీర లీవ్స్ అన్నీ ఇలా ఒలిచిపోసి పైన ఇంకొక టిష్యూ పేపర్ తోటి క్లోజ్ చేసేసి గాలి తగలకుండా గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మనం చేపల కూర చేసుకున్నప్పుడు పులుసు, చేపల పులుసు చేసుకుంటాం కదా, అది నీచు వాసన రాకుండా ఉండాలంటే పులుసు స్టవ్ మీద నుంచి దించిన తర్వాత కొంచెం వెన్న కనుక వేసుకున్నట్లయితే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇంకా మార్కెట్లో మటన్ తెచ్చుకుంటాం కదా, అది ఒక్కోసారి ముదిరిపోయింది వస్తుంది, ఎంతకీ ఉడకదు. అలాంటప్పుడు చిన్న థమ్సప్ బాటిల్ తెచ్చి అందులో పోసి ఉడకబెడితే మటన్ అనేది చాలా ఈజీగా తొందరగా మెత్తగా ఉడుకుతుంది. మనం అప్పుడప్పుడు పెరుగు గడ్డగా పేరుకోలేదేంట అనుకుంటాము. ఇలా గడ్డ పెరుగు రావాలంటే మనం తోడు పెట్టేటప్పుడే ఎండుమిర్చిని మధ్యలోకి విరగదీసి వేస్తే పెరుగు గడ్డగా పేరుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఫాలో అయ్యే టిప్స్ని మీకు చెప్పాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.